మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా కొంత రవిగ్రహ సంచారంలో మార్పు ఏర్పడడం వల్ల సకాలంలోనే సకల కార్యాలు నెరవేరి కొంతమేరకు ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధితో మానసిక ప్రశాంతతను ఊపిరిపీలు సలుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతవరకు పాత బకాయిలన్నిటి కూడాను క్లియర్ చేయడం ఇలాంటివి అనేటువంటివి అన్నీ సంభవిస్తూ ఉంటాయి. మరికొన్ని కూడా ఇలాంటివి అవ్వాలి అంటే వారు ప్రధానంగా కనకధారా స్తోత్రం ఒకటి, అలాగే రెండవది శ్రీ సూక్త పారాయణం కానీ లేదా లక్ష్మీ కవచ పారాయణం కానీ ఇది చేసుకోవడం వల్ల మరింత పురోభివృద్ధి చెంది శనివారం రోజు కూడా వీరు ఉపవాసం అనేది కూడా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల వారికి మరింత శుభ ఫలితాలు అనేటువంటివి పొందేటువంటి అవకాశం మెండుగా కనబడుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు.